ఈయన చూడండి ఒకసారి, ఈ బొప్పను గారు లాస్ట్ ఈ కామెడీతో క్లోజ్ చేద్దాం.
పెద్ద పని కాదు. చెత్త లంజా కొడక, పిచ్చి పిచ్చి వేషాలు
అమ్మా బంగారు తల్లి విడదల రజని, ఇక మీ పార్టీ ఎమ్మెల్సీ, ఇటు ఎమ్మెల్సీ అంటే పెద్దల సభకి మీరు పంపించారు, ఇటు పెద్ద మనిషి అనుకుని. తల్లి ఇటు మాట వినమ్మ ఒకసారి. అలాగే సీఎం జగన్ గారు, నా కొడకలారంటేనే గిలగిల కొట్టేసుకున్నారు మీరు, పైకి వెళ్ళిపోయి అందరికి ఆడవాళ్ళ దగ్గరికి సింపతి కొట్టడానికి ట్రై చేశారు. ఒక్క జగన్ ని కొట్టడానికి ఇంతమంది ప్రయత్నిస్తున్నారని డైరెక్ట్ గా మిమ్మల్ని కొట్టేయడానికే, మిమ్మల్ని ఏదో చంపేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నట్టు అన్ని జాలి కబుర్లు చెప్పారు మీటింగ్ లో. ఒకసారి మీ వాడు చిలక పలుకులు వినండి.
పెద్ద పని కాదు.
ఇది ఎవడండి హెచ్ఐవి పేషెంట్ లాగా ఉన్నాడు? చూస్తుంటే మనిషి అలాగే ఉన్నాడు. నాకు మొఖం అంతా పాలిపోయింది, బ్లడ్ ఏమీ లేదు ఒంట్లో, ఏదో ఉంది మొత్తానికి హెల్త్ కంప్లైంట్. ఇడికి
చెత్త లంజా కొడక,
బుర్ర కూడా దొబ్బింది ఇడికి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు. నీకు దమ్ముంటే ఎవడా సన్నాసులు, ఎవరా సన్నాసులు, ఎవరో ఎదవలు, ఈలా అంటున్నా కదా, నేనే
ఈడే సన్నాసి, నేనే ఎవడా సన్నాసి ఎవడా ఎదలన్నా కదా పవన్ కళ్యాణ్ గారు, నేనే అని చెప్పాడండి. ఇడేనట బాగుంది, భలే ఒప్పుకున్నావా దువ్వాడ శ్రీనివాసు.
నేనే నీకు అంటున్నా.
ఎవరో కొట్టేపోతున్నారండి పోలీస్ స్టేషన్లోనే. అదే శ్రీనివాస్ అలా మూల దాకున్నావే, కదలపోతున్నావు, షాక్ అయిపోయావా?
పెద్ద పని కాదు. చెత్త లంజా కొడక,
ఎవరు పెద్ద ఆయన బాగా కోపం వచ్చినట్టుంది. నువ్వు ఎమ్మెల్సీ కదయ్యా, నిన్ను కొట్టేయడానికి వస్తున్నారు పోలీసు వాళ్ళు ఉండగానే ఏదో పని చేసావా? ఈ మాటల గురించేనా ఇలా తిట్టామని వచ్చేసారా జనాలు? ప్రజలు కొట్టేపోతున్నారా? చూడండి ఒకసారి వైసీపీ నాయకుల పరిస్థితి ఎలాగుందో. ప్రజలు తిరగబడిపోతున్నారు పోలీసు వాళ్ళ ముందే. పోలీసు వాళ్ళ ముందు ఒక ఎమ్మెల్సీ మీద ఎలా వెళ్ళిపోతున్నాడు చూడండి ఆయన, ఎంత కోపం వచ్చి ఉంటుంది ఆయనకి.
నేనే నీకు అంటున్నా.
అది చూడండి, అయ్యో ఏ మూలన ఉండిపోయి ఇదిగో మాట్లాడతలేదు, నీ అమ్మ కొట్టిలా ఉన్నాడు, కొట్టి చంపేదిలా ఉన్నాడు ఏట్రా బాబు అని. ఇలా ఉంది ఇది వీళ్ళ నాయకులు మనకి. ఈ రాష్ట్ర పరిస్థితి ఈ స్థాయిలో ఉందండి. వీళ్ళు మళ్ళీ ఊరందరినీ విమర్శిస్తారు వీళ్ళు. మహాసేన మీడియా కోసం, మీడియా విశ్లేషణ కోసం కేటాయించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆదర అభిమానాలు, ఆశీస్సులు మహాసేన మీడియా మీద ఇలాగే కొనసాగాలని హృదయపూర్వకంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి కామెంట్స్ సెక్షన్ ఒక్కసారి చూద్దాం. కత్రి నరేష్, నేను కానీ చంద్రబాబు నాయుడు కానీ ప్లేస్లో ఉంటే గెలిచిన తర్వాత వైసీపీ పార్టీని భూస్థాపితం చేస్తా, రండి అందరూ కలిసి రాష్ట్రపతి పాలన పాలన చేద్దాం రండి నా జన సైనికులు TDP సేనలు అని చెప్పి అడుగుతారటండి కత్రి నరేష్ గారు. అయితే ఆంజనేయ ప్రసాద్ గారు, భారతదేశంలో బానిస నాయకుల అగ్రస్థానం జగన్దే. హోదా అడగం, నిధులు అడగం, పరిశ్రమలు అడగం, ఎంతకంటే బానిస బతుకుంటుందా? ఉండదండి. ఆల్రెడీ కొడిసారన్న అంటున్నాడు మధ్యలో రామారావు. కొట్టరన్నా మీ పక్కూరైనా తమ్ముడు, కొట్టాలి తమ్ముడు, అలాంటి గట్టి కొట్టాలా.
కొట్టాలంటే చట్టం చేతుల్లో తీసుకోకూడదు. వైసీపీ లపాకిలని పవన్ కళ్యాణ్ ఒక్కరోజు ర్యాగింగ్ చేశాడు బాసు. నువ్వు నిత్యం అత్యాచారం చేస్తున్నావు పో. జిల్లాకు ఒక్కడు రావాలి నీలాంటి దమ్మునోడు. సెల్యూట్ బాసు, భలేవాడు boss, thank you boss. Somnath Somu అన్న, ఈ అన్యాయాన్ని ఎదిరించి ప్రజలకు న్యాయం జరగాలంటే నీ చేతిలో ఒక అధికారం ఉండాలి అంటాడు తమ్ముడు. Thank you తమ్ముడు. చూద్దాం తమ్ముడు, దేవుడు ఆదేశిస్తే ఎక్కడి దాకా వెళ్తాం. కానీ ఇప్పుడు మీరందరి మీ అందరి అభిమానం కూడా నా చేతిలో ఒక ఒక ఆయుధం ఉన్నట్టే. సాయి చంద్ పవన్ కళ్యాణ్ అన్నా నువ్వు తోపు, ఇక ఎవడు ఆపుతాడు నిన్ను? ఇలాంటి తమ్ముళ్ళు అభిమానం ఉండగా నన్ను ఎవడు ఆపుతాడు తమ్ముడు? నెక్స్ట్ టైం టికెట్ రాదని పెళ్ళిళ్ళ బ్రోకర్గా తయారయ్యారు అంబటి. మీరు చెప్పిన ప్రతి విషయంలో కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వేదలకు అర్థం కాదు. నువ్వు సూపర్. రవీంద్ర కుమార్. సతీష్ దేశాల, గెలుపు శాశ్వతం అనుకుంటే ఓటమి పైకి వెళ్ళిపోయిందండి. అది ఓటమి తర్వాత ఏమైపోతారో మరి, భరించలేరండి, ఉండరు ఈ దేశంలో ఉండరు. రత్నబాబు అన, బ్రిటిష్ ప్రధాని గారు రాజీనామా చే చేసింది కాబట్టి సరిపోయింది. ఉచిత పథకాలు అమలై ఉంటే జగన్ ఫాలో అవుతున్న బ్రిటిష్ ప్రధాని. నిజమే నిజమే తమ్ముడు. రత్నబాబు అలా కూడా ప్రచారం చేసుకుంటారు వీళ్ళు. పరీక్షలు చదివితే మార్కులు వస్తాయి, పరిస్థితులు చదివితే మార్పులు వస్తాయి. బా రోహిత్ మిస్టర్ లవ్లీ అటండి, బారాసాడు. పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే జగన్ డబ్బుతో విదేశాలకు పారిపోతాడేమో. అలాంటి ఏం కుదరదు తమ్ముడు, దానికి వేరే దారులు ఉంటాయి. సో సరోజ లావణ్య ఎం, జగన్ అన్న అధికారం గద్దెకు ముందు మా ఇల్లు కూడా తాకట్టు పెట్టి మరీ గద్దె దిగుతాడు. అందుకే రాష్ట్రపతి పాలన ఉంటే బాగుండును. జగన్ భరించడం చాలా బాధగా ఉంది. మీ ఇల్లు కూడా తాకట్టు పెడతారంటారా? వైజాగ్లో కలెక్టర్ ఆఫీస్కి, పోలీస్ క్వార్టర్స్కి, తహసీల్దార్ ఆఫీస్కి దిక్కులేనప్పుడు మన ఇల్లు ఎంతండి? మన ఇల్లు కూడా తాకట్టు పెట్టి అన్న డబ్బులు తెస్తాడు. అన్న నేను ఎస్ఐ అవ్వలేకపోయాను. Good man. చెప్పాను కదా తమ్ముడు, మన బాధలు ఎలా ఉంటాయో. మన బాధలు వాళ్ళకి పట్టవు, వాళ్ళకి తెలియే తెలియదు అసలు మనం ఎలా కష్టపడతాం.
ఆ, సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్కి వచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతోంది. ఒక్క నిమిషం సార్, మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గారు ఆ, Janasena నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడు టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో Janasena పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం?
మాకు మాకు ఇంతవరకు ఏ- మాకు కడితే మాకు రావాలి కదండి, కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి,
కేసు కడితే కాపీ ఇస్తారు కదా సార్, రాసి కాపీ పంపిస్తారు కదా కంప్లైంట్కి.
మామూలు మా మీరు మామూలు మాట్లాడండి.
మాకు కాపీ ఇవ్వాలి కదండి.
దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడైనా మీకు ప్రొవైడ్ చేస్తాను.
సార్ రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?
ఆ, అది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది మేడం, అది నడుస్తుంది, అది అండర్ ఇన్వెస్టిగేషన్.
మేము విత్ ఎవిడెన్సెస్ లేదండి.
దాంట్లో చెప్తాను వినండి మేడం, మీరు ఎవిడెన్స్ ఇచ్చి ఇచ్చిన దాంట్లో యాక్షన్ అనేది ఉండాలి కదా, దానికి టైం పీరియడ్ ఉంటుంది. సోషల్ మీడియా కేసు అనేది మామూలు కట్టి కొట్టి తెచ్చేలా ఉండదు.
సరే, మాకు అది ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాను ఇస్తాను.
ఇది పాతది సార్ ఇచ్చింది, కొత్తది పాతది వెనక్కి చేస్తున్నారు.
మీరు మాకు సిగ్నేచర్ లేదు,
ఇగో
మీకు ఆల్రెడీ ఇచ్చాను సార్, ఇచ్చాను.
ఇచ్చారు ఇంతకు ముందు పేపర్ ఉంది.
మరి ఇస్తే కదా అవసరం లేదు.
సతీష్ ముందు ఇచ్చేసి అప్పుడు వచ్చి మాట్లాడదాం. ముందు కంప్లైంట్ ఇచ్చి వచ్చి మాట్లాడదాం. దీనిలో కంప్లైంట్ కూర్చొని న్యూస్ కాదు కాదు, అందరూ కంప్లైంట్ ఇస్తారు, కార్యకర్తలు అందరూ కంప్లైంట్ ఇస్తారు. మేడం ఒకరే కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తారు,
ఏది పోలీస్ స్టేషన్కి ఏంటి?
మేడం గారు కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళే రండి మేడం.
అందరూ ఇస్తారు. వీళ్ళందరూ ఎమ్మెల్సీ పదవి అందరూ ఇస్తున్నారమ్మా, అందరూ సోషల్ మీడియా మీద అందరూ ఇస్తున్నారు.
అందరి సంతకాలు ఉన్నాయి ఎమ్మెల్సీ గారి తరఫున.
ఇక్కడ ఒకరు కంప్లైంట్ కాదు, అందరూ కల్పిస్తున్నారు. ఇక్కడే వీళ్ళందరూ మామూలు వాళ్ళు కాదు, అందరూ కో కన్వీనర్లు, ఎంపీపీలు అందరూ.
గొడవ కాదండి నేను అనేది, కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళనే సిఐ గారు అలా
కంప్లైంట్ అందరూ ఇస్తారు
ఏది ఈ
చేయమని చెప్పారు మేడం.
కదా.
పేపర్ పేపర్
సరే ఓకే,
అది మీరు రావచ్చు, రండి మేడం.
కాదు కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తున్నారు. వీళ్ళందరూ ఎంపీపీలు, మండల్ కన్వీనర్లు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు ఉన్నారు, వైస్ ఎంపీపీలు.
ఒక్కరికి ఎలాగ
సో వీళ్ళందరూ కలిపి కంప్లైంట్ ఇస్తారు. మీరు పోలీస్ స్టేషన్ లో మా కంప్లైంట్ ఇవ్వడానికి రానివ్వకపోతే మేము ఇంకెక్కడికి వెళ్ళి చెప్పుకునేది?
కంప్లైంట్ ఇవ్వడానికి రండి మేడం.
ఎవ్రీవన్ అందరూ ఇస్తారు కంప్లైంట్, అందరూ ఇస్తారు.
మీ దగ్గర ఎలాగ ఇస్తారండి? సార్ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి కదా, మా కష్టం చెప్పడానికి కూడా అవకాశం లేదా?
సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి.
కంప్లైంట్ ఇవ్వడానికి ఏముంది, నలుగురు వెళ్తే ఏముంది ఇప్పుడు ఏదైనా
అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళనివ్వరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, చంద్ర
రండి మేడం, దాంట్లో రండి
ఒకరికి ఒకరు ఎలా
చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, సోషల్ మీడియాలో కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటా
మేడం గారు.
అవునండి, వైఎస్ఆర్ మండల ప్రెసిడెంట్ వదలరండి, మీరు పదండి అమ్మా.
అంటుంటే మీరు అందరూ ఇవ్వకపోతే ఎలాగవుతుంది? అందరూ వెళ్ళాల్సిందే, అందరూ వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళను. ఎందుకు ఉండు, అందరూ వెళ్ళాలి కంప్లైంట్ ఇవ్వడానికి, అందరూ వెళ్ళామని.
రండి
అమ్మా వదలండి, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, కనిపిస్తుంది.
రండి, కంప్లైంట్
రండి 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 కంప్లైంట్ ఇవ్వడానికి.
రండి రండి రండి. నరేష్ నరేంద్ర.
ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే తాలిబాన్లో ఉన్నామా మేమేమైనా?